లైఫ్ ట్యాక్స్ ఏదైతే ట్యాక్స్ ఉంటుందో ఈ లైఫ్ ట్యాక్స్ అయితే భారీగా పెంచడం అయితే జరిగింది. రవాణా శాఖ కీలక ఉత్తర్వులు. కొత్తగా వ్యక్తిగత ద్విచక్ర వాహనాలు, కార్లు కొనుగోలు చేసేటప్పుడు వాహనదారులు చెల్లించే లైఫ్ ట్యాక్స్ను రవాణా శాఖ పెంచింది. ఖరీదైన వాహనాలపై 1 నుంచి 0.5% వరకు పెంచింది, క్షమించాలి, 6% వరకు పెంచింది. ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ అయి కొంతకాలం తర్వాత తెలంగాణకు మార్చుకునే పాత వాహనాల రిజిస్ట్రేషన్ ఫీజును కూడా వాటి విలువను బట్టి 1 నుంచి 6% వరకు పెంచింది. ఈ మేరకు రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే జీవోలు విడుదల చేశారనమాట. అసలు దీని ప్రకారం ద్విచక్ర వాహనాల స్లాబ్లు అయితే 2 నుంచి 4 అయితే మారినాయి. కార్లు, జీపులు స్లాబ్లు 4 నుంచి 5కి అయితే పెరిగాయి. ఫ్యాన్సీ నెంబర్లు ఫీజులేమో సైతం భారీగా పెంచారు. 4 వీలర్లకు లైఫ్ ట్యాక్స్. కార్లు ఎక్స్ షోరూమ్ ధర 10 లక్షల లోపు ఉంటే అదనంగా ఎలాంటి భారం పడదు. 10 లక్షలు దాటితే 1%, 20 లక్షలు దాటితే మనకి 1%, 50 లక్షలు దాటితే 2% అదనంగా కట్టాలన్నమాట లైఫ్ ట్యాక్స్లోని. కంపెనీలు, సంస్థలకు సంబంధించి 10 సీట్ల లోపు వాహనాల ధరలు గతంలో 20 లక్షలకు పైగా ఉంటే లైఫ్ ట్యాక్స్ 20% ఉండేది. ఇప్పుడు ఆ స్లాబ్ను 2గా మార్చారు. 20 నుంచి 50 లక్షల మధ్య వాహనాలకు 22%, 50 లక్షలకు దాటితే 20% ట్యాక్స్ కట్టాలి. ఇక కోరుకున్న నెంబర్ కావాలనుకుంటే దానికి సంబంధించి అడిషనల్గా ట్యాక్స్ కూడా పే చేయాలన్నమాట. ఫ్యాన్సీ నెంబర్లు గతంలో 5 స్లాబ్లు ఉండేవి. 50,000, 30,000, 20,000, 10,000, 5,000 చొప్పున వాటిని 7కి అయితే పెంచారు. 1.50 లక్షలు, 50 లక్షలు, 40,000, 30,000, 20,000, 6,000 కోరుకునే ఫ్యాన్సీ నెంబర్ని బట్టి కనీస ధర అయితే ఉంటుంది. లక్షలోపు బైకులపై అదనపు భారం అయితే వేశారు. కొనుగోలు అంటే లేదనమాట. కొనుగోలు చేసే ద్విచక్ర వాహనం ఎక్స్ షోరూమ్ ధర లక్షలోపు ఉంటే అదనంగా ఎలాంటి భారం అయితే పడదు. గతంలో మాదిరే లైఫ్ ట్యాక్స్ చెల్లిస్తే చాలు. ధర లక్షకు దాటితే 3%, 2 లక్షలు దాటితే 6% లైఫ్ ట్యాక్స్ అయితే చెల్లించాలి. ఉదాహరణకు ఎక్స్ షోరూమ్ ధర 1,10,000 ఉంటే ఇప్పటి వరకు 13,200 లైఫ్ ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. తాజా నిర్ణయం ప్రకారం 16,500 అవుతుందన్నమాట. అంటే అదనపు భారం 3,300 అయితే కట్టాలి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, పాత ట్యాక్స్ ఎలా ఉంది, కొత్త ట్యాక్స్ ఎలా ఉంది. ఇది మనకి సో ద్విచక్ర వాహనాలు అంటే స్కూటర్లకు సంబంధించి అనమాట. స్కూటీలు, బైకులు వీటికి సంబంధించి 50,000 లోపు ఉంటే ఎక్స్ షోరూమ్ ధర అనేది 9%, 50,000కు పైన ఉంటే 12%, లక్ష నుంచి 2 లక్షల మధ్య ఉంటే 12%, అదేవిధంగా 2 లక్షలకు పైన ఉంటే 12% అనమాట. పాతవి అవి. ఇవి కొత్తవి చూసుకుంటే కొత్తవి అయితే భారీగా పెంచడం అయితే జరిగింది. ఇదే విధంగా కార్లకు సంబంధించి కూడా లైఫ్ ట్యాక్స్ అయితే మార్చారు. పాత ట్యాక్స్ ఏమైనా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. 5 లక్షల లోపు, 10 లక్షల లోపు, 15 లక్షలు, 20 లక్షల లోపు, అదేవిధంగా 20 లక్షల పైన, 50 లక్షలకు పైన ఇలా దానికి సంబంధించి ఈ విధంగా మార్చారు చూడొచ్చు. భారీగా పెంచారనమాట. సో మనం చూసుకుంటే తెలంగాణలో వాహనదారులకు చుక్కలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్తగా ఎవరు కొనాలని కూడా భారీగా ట్యాక్స్ అయితే కట్టాల్సిందే. సో కార్లు కానీ, బైకులు కానీ, జీపులు కానీ ఏది కొన్నా కూడా. సో అదే ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.